ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నేడు విచారణ జరగనుంది. స్పీకర్ కార్యాలయంలో అనర్హత పిటిషన్లపై విచారణ నిర్వహించున్నారు. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలను ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు మధ్యాహ్నం రావాలంటూ నోటీసులు జారీ చేశారు. ఇరు పార్టీల ఎమ్మెల్యేలకు స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు జారీ అయ్యాయి. మరిన్ని అప్డేట్స్ అమరావతి నుంచి మరి రిపోర్టర్ ప్రసన్న అడిగి తెలుసుకుందాం. ప్రసన్న, చెప్పండి.
శ్రీనివాస్, ప్రధానంగా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనర్హత పిటిషన్ అంటే ఏంటంటే వైసీపీ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి వైసీపీకి. ప్రధానంగా మొదట్లో టీడీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీలో చేరారు. మొన్న రీసెంట్ గా ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీకి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. అప్పుడు మంచి మొత్తం గెలిచిన ఎమ్మెల్సీకి మనం చూసాం. అయితే వీటన్నిటికీ సంబంధించి త్వరలో రాజ్యసభ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై పిటిషన్ ప్రధానంగా తెర మీదకు తెచ్చారు. స్పీకర్ అటు టీడీపీ వాళ్ళకి ఇటు వైసీపీ వాళ్ళకి నలుగురు నలుగురికి కూడా అనర్హత పిటిషన్ సంబంధించి విచారణ హాజరు కావాలని చెప్పడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత హాజరవ్వాలని చెప్పారు రెండు గంటలకి. మరి ఎవరు వైసీపీ ఆల్రెడీ కోటంరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి. ఇక టీడీపీ నుంచి గెలిస్తే వైసీపీ వాసులు గణేష్, మద్దాలి గిరి, అదేవిధంగా వల్లభనేని వంశీ, కరణం బలరాం, ఈ నలుగురు ఉన్నారు. మరి ఈ ఎనిమిది మంది ఎంతమంది హాజరవుతారు? ఆల్రెడీ మద్దాలి గిరి బయట టూర్ లో ఉన్నాను, వచ్చే రెండో తారీఖు తర్వాత హాజరవుతారు ఒక లెటర్ పంపారని తెలిసింది. కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది నోటీసులకు లిఖితపూర్వకంగా సమాధానం తర్వాత వచ్చే అవకాశం ఉంది. అదంతా మరి స్పీకర్ నిర్ణయం విచక్షణాధికారం ఆధారపడి ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళకి టైం రమ్మంటారా లేకపోతే ప్రెస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. దీంతో పాటు వచ్చే నెలలోనే అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్నాయి కాబట్టి ఈ లోపు ఏమైనా ఈ సబ్జెక్ట్ క్లియర్ చేసే అవకాశం ఉందా అనే చర్చ కూడా ప్రధానంగా జరుగుతుంది. శ్రీనివాస్.
Thank you Prasanna.